హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను టేస్టీగా, హెల్తీగా, అలాగే ఇన్స్టెంట్గా Ponganalu అయితే చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. మరి ఈ పొంగనాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకుల్ని చక్కగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి, వాటర్ అంతా తీసేసి. ఈ అటుకులు మీరు తిక్కుగా ఉండయి తీసుకోవచ్చు, లేదు నార్మల్ తిన్న అటుకులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు అన్నమాట. వీటిని కడిగేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. మనం ఒక కప్పుకి హాఫ్ క్వాంటిటీలో రవ్వ తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నానండి. పుల్లటి పెరుగు తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంటే మనం ఎంత క్వాంటిటీ అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో మనం పెరుగు తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం నానబెట్టుకోవాలండి. మరి గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని నానబెట్టుకోవచ్చు. ఒక 15 మినిట్స్ పాటు మనం పక్కన పెట్టేసుకోవాలి. పెరుగు కనుక పుల్లగా లేదు అని అనిపిస్తే మీరు కావాలనుకుంటే కనుక ఒక స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకుంటే సరిపోతుందండి. మనకి కాస్త ఆ పులుపు తగులుతుందన్నమాట. తర్వాత మనం నానబెట్టుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని అందులో కాస్త జీలకర్ర ఇంకా సాల్ట్ వేసేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. నేను చిన్న జార్లో వేసుకుంటున్నాను కాబట్టి నేను 2 టైమ్స్ వేసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద జార్లో వేసుకున్నట్లయితే కనుక ఒకేసారి వేసుకునేసి మీరు ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, మనకి పిండి అయితే ఇట్లా ఉండాలన్నమాట. కొంచెం థిక్గా ఇలానే ఉండాలి, మరీ పల్చగా చేసుకోవద్దు, మనకి బాగా రావన్నమాట. ఈ పిండిని మరీ మెత్తగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా థిక్గా మనం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా థిక్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి సాల్ట్ కాస్త తగ్గింది అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను మరీ థిక్గా ఉందని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశానండి. ఈ పిండి గట్టిగా ఉన్నా కూడా పర్వాలేదండి, మనకి అటుకులు కాబట్టి సాఫ్ట్గానే వస్తాయి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ కనుక తగ్గింది అనిపిస్తే మీరు యాడ్ చేసుకొనేసి ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నాను. ముందుగా ఒక ఉల్లిపాయని సన్నగా ఇట్లా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను ఇట్లా కట్టర్తో కట్ చేసుకున్నానండి, దీనివల్ల మనకి చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం తురుము వేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు క్యారెట్ తురుము కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను.
ఇందులోకి కావాలంటే కొత్తిమీర తరుగును కూడా వేసుకోవచ్చండి. ఇట్లా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని మనం Ponganalu వేసేసుకోవడమే. మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇన్స్టెంట్గా మనమైతే ఈ గుంట పొంగనాల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే మనకి చాలా ఈజీ అండ్ ఇన్స్టెంట్ రెసిపీ అన్నమాట. ఇట్లా స్టవ్ మీద ఇట్లా పొంగనాలది పెట్టేసుకునేసి ఇందులో కాస్త ఆయిల్ వేసుకుని ఇందులో Ponganalu మొత్తం ఇట్లా పెట్టేసుకోవాలి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి, బాగా వస్తాయి. నేను ఆయిల్ వేయడం కాస్త ఎక్కువైందండి. మనకి ఇంత ఆయిల్ కూడా అస్సలు అవసరం ఉండదు. ఇట్లా సిమ్లో పెట్టేసుకునేసి మనం ఈ పొంగనాలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మనకి ఇంకా క్రిస్పీగా కావాలి అనుకున్నట్లయితే గనక మనం బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 స్పూన్ల వరకు బియ్యపిండి వేసేసుకునేసి కలిపేసి మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. అప్పుడు మనకి ఈ Ponganalu ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి. చూడండి మనకి ఎంత చక్కగా వచ్చాయో. ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. ఈ Gunta ponganalu ఎన్ని తిన్నా సరిపోవండి, ఇంకా పెట్టమంటారు, అంత బాగుంటాయి. అలా ఎన్నైనా తినేయొచ్చు అనమాట. మరి మీరు కూడా ఒక్కసారి ఇలా రెసిపీని ట్రై చేసి చూడండి. మరి ఈ Instant recipe మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.